అందరికీ నమస్కారాలు. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఏ సభల్లో మాట్లాడినా కూడా ప్రతిసారి నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని నా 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 అని కలేసుకొని మాట్లాడుతూ ఉండడం జరుగుతుంది. ఇది మీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటారు చాలా సభల్లో. ఇట్లా ఎందుకు చెప్తున్నారు అని ఒకసారి మీరు ఆలోచిస్తే, ఈ గణాంకాలు 2019లో, 2014లో ఈ ఎస్సీ దళితుల సామాజిక సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఒకసారి మనం కానీ అబ్జర్వ్ చేస్తే, వాళ్ళ ఓట్ బ్యాంక్లో దాదాపు 65% యావరేజ్ 65% 2014లో ఓటయింది, 2019లో కూడా ఓటయింది. సో ఆయన యొక్క కాన్ఫిడెన్స్, అధికార పార్టీ యొక్క కాన్ఫిడెన్స్ ఎలా అంటే, ఖచ్చితంగా మనకు 65% ఓట్ పడుతుంది, దీనివల్ల మనకు ఎంతో మేలు చేకూరుతుంది, విజయాన్ని అందించేటటువంటి శక్తి ఈ యొక్క 65% ఉంది అనేది ఆయన ఒక నమ్మకం. సో యావరేజ్గా, ఎందుకంటే మనకి యావరేజ్గా చూస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా 30 నుంచి 35 వేల ఓట్లు ఈ యొక్క ఎస్సీ సామాజిక సంబంధించినటువంటి ఓట్లు ఉన్నాయి. సో 30-35 వేలు అంటే అరౌండ్ 70% వేసుకుంటే చూద్దాం, 70% వేసుకుంటే ఎంత వస్తుంది? 20,000 వస్తాయి. సో 20,000 సాలిడ్గా కానీ వైసీపీకి పడితే మనం ఈజీగా గెలవచ్చు అనేటటువంటి ఒక ధీమాలో, ఒక కాన్ఫిడెన్స్లో, ఒక ట్రాప్లో వాళ్ళు ఉన్నారు. సో సరే, ఈ విషయం అటు పక్కన పెడదాం. ఇట్లాంటి ఓట్ బ్యాంకు ఉంటే ఈ వైసీపీ అధికార ప్రభుత్వం గత 5 ఏళ్లలో చేసినటువంటి ఎస్సీలు చేసినటువంటి మంచి ఏముంది? అసలు చెప్పాలంటే వాళ్ళ యొక్క ఎంత మందిని బలి తీసుకున్నారు. డాక్టర్ సుధాకర్ కానించి ఆయనకి శిరోముండనం చేయించి, కన్రెప్పలు తీపిచ్చి, గుండు కొరిగిచ్చి, ఆఖరికి నాకొద్దు మొర్రో, నేను అసలు ఇవి నాకు సంబంధం లేదు, నాకు ఫ్యామిలీ ఉంది, నేను బతకాలని ఉంది అని అన్నా కూడా వదలకుండా అతని చావుకు కారణం ఎవరు? కిరణ్ అనే వ్యక్తికి చావుకు కారణం ఎవరు? అదేవిధంగా సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం వ్యక్తికి కారణం ఎవరు? ఇట్లాంటి ఎంతమంది దళితుల్ని పొట్టన పెట్టుకునింది అధికార పార్టీ. అదేవిధంగా మీకు గమనించలేదు, ఈ రాజేష్ మహాసేన అనేసి ఒక వ్యక్తి, ఆయన కూడా ఒక వైసీపీ ప్రభుత్వం ఒక పెద్ద పోరాటమే చేస్తున్నాడు. ఆయన దళితులు జరిగిన అన్యాయం గురించి దళితులకి ఒక అవగాహన కల్పిస్తున్నాడు, ఒక చైతన్యం కల్పిస్తున్నాడు, ఒక అవేర్నెస్ తెప్పిస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఇంకా కూడా చెప్పాలంటే దళితులకి ఒక స్పెషల్ స్కీమ్స్ ఉన్నాయి. వాళ్ళు బాగా చదువుకునే వాళ్ళకి ఉన్నత చదువులు చదివేదానికి కానీ, విదేశాలకు వెళ్ళి చదివేదానికి కానీ కొన్ని కొన్ని స్కీమ్స్, రిజర్వేషన్ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ స్కీమ్స్ ఎక్కడ ఎంతమంది చదివినారు, ఎంత డెవలప్మెంట్ అయినారు, దళితులు ఎంతమంది ఐఏఎస్లు అయినారు, ఎంతమంది బయటికి వెళ్ళినారు, ఆన్సైట్కి వెళ్ళినారు, అబ్రాడ్కి వెళ్ళి ఉన్నారు, ఇవన్నీ లెక్కలు తీస్తే ఇవన్నీ ఏం మాట్లాడకుండా ఏమన్నా ఎక్కువ మాట్లాడినామంటే ఆ సజ్జలు అనేవాడు బయట వస్తాడు, ఎక్కువ మాట్లాడినామంటే నవరత్నాలు నవరత్నాలు 4 సార్లు చెప్తాడు. ఇంకా ఏమన్నా ఎక్కువ క్వశ్చన్ అడిగినామంటే క్వశ్చన్ అడిగే వాళ్ళని 4 సార్లు తిడతాడు, అంతే ప్రెస్ మీట్ అయిపోయింది అనేసి ప్యాకప్ అనేసి వెళ్ళిపోతూ ఉంటాడు. సో కాబట్టి ఈ విషయం వేరా అంటే దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, దళితులకు జరుగుతున్నటువంటి ఒక అక్రమాలను వాళ్ళని ఏ విధంగా పట్టబెట్టుకున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా దళిత సోదరి సోదరీమణులకు ఒక అవగాహన తెప్పించాలి. వాళ్ళకు ఒక అవేర్నెస్, చైతన్యం రావాలి. అసలు ఏం జరుగుతుంది, ఈ నవరత్నాలు అనేటివి అందరిలో కామన్గా వచ్చేటివి, వాళ్ళకు స్పెషల్గా ఇచ్చేటటువంటి స్కీమ్స్ కాదు. స్పెషల్గా దళితులకు ఏమి ఇస్తున్నారు, స్పెషల్గా వాళ్ళకి ఏం ఆదుకుంటున్నారు అనే విషయాన్ని చైతన్యం తెప్పిస్తే తప్ప ఇటువంటి వాళ్ళని మనం అరికట్టడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి అందరూ కూడా దళితులకి చేస్తున్నటువంటి అక్రమాలని, అన్యాయాల గురించి అవేర్నెస్ తెప్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉన్నదనేసి నేను నమ్ముతున్నాను. ధన్యవాదాలు.